నీ భయం ఏంటి?
నా భయం అన్న, ఇంటర్వ్యూ అనుకున్నంత గ్రేట్గా రాదేమో అని భయపడుతున్నాను.
విశ్వక్ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు.
అంటే వాడు హోంవర్క్ చేసాడు అన్న,
నేను మంచి క్వశ్చన్ అడిగినా అద్దరిపోయింది.
హోంవర్క్ చేసేయండి.
వాడు హోంవర్క్ చేసి వచ్చాడు, వాడు క్వశ్చన్స్ రాసుకుని వచ్చాడు.
నేను రాసిన 2-3 ఓకే రైట్ అనుకున్నా. కానీ నా యాజ్ ఏ ఫ్యాన్ తెలుసుకోవాలని ఉంటుంది కదా, నిన్నేం భయపెడుతుంది? నాకైతే నేను ఆన్సర్ అయితే నేను నాకేం లేదు అట్లా చెప్తే ఏమనుకున్నాను,
లేదు, నీకేం భయం?
నాకేం లేదన్న.
నీకు లేదు భయం. అట్లుండాలి, అది అట్లుంటుంది అంటుంది.
హెల్త్ అన్న, హెల్త్ గురించి భయపడతా అంతే.
అట్లుంటుంది అంటుంది.
మరి ఉందిగా భయం.
అంటే వాడికి దూరిన దాంట్లో నుంచి బయటికి ఎలా రావాలని భయం ఉంటుందా?
మరి అగో
భయం లేదు ఎవరికి లేదండి ప్రపంచంలో.
అవును,
హిట్లర్ కూడా భయం ఉంటుంది.
అంటే scariest thing for me is health అన్న. వేరే వాళ్ళు ఎవరన్నా కొంచెం సిక్కున్నా కూడా నాకు పాపం భయం అవుతుంటుంది. అది అన్నిటికంటే ముందు జాగ్రత్త, అది ఉంటే ఏమో ఎట్లన్నా పోరాడొచ్చు అనిపిస్తుంది. సో హెల్త్ గురించి భయం అవుతుంది. That is like biggest fear.
చాలా డీప్గా ఇచ్చినావు ఆన్సర్. అది నీళ్ళు ఇంత డెప్త్ ఉందని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను.
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేను 7కి ఫస్ట్ షాట్ అంటే 6:30 కల్లా ఉండలేకపోతానేమో ఇట్లాంటివి చెప్తాను అనుకున్నాను. పక్కనోడు హెల్త్ అప్సెట్ అయితే నాకు ఓకే.